ఇక చతుర్థ వర్ణంలో యజ్ఞోపవేత ధారణ లేదేమో అని బహుశా చాలామంది అనుకుంటూ ఉంటారు. యజ్ఞోపవేత ధారణ సర్వులకి ఉంటుంది. ఎవరైతే అది ధరించిందిలగాయతూ ఆ నియమాలను క్రమంగా ఆచరించడానికి ఆమోదయోగ్యులై ఉంటారో, ఎవరైతే ఆ దీక్ష పట్ల శ్రద్ధ కలిగి ఉంటారో అటువంటి వారందరూ కూడా యజ్ఞోపవేత ధారణ చేయవచ్చు. కానీ కొన్ని వర్ణాలలో ఇలాంటి నియమాలకు కట్టుబడి ఉండడం కష్టం కాబట్టి కొన్ని వర్ణాలు మాత్రమే యజ్ఞోపవేత ధారణకు దూరంగా ఉన్నాయి. వాస్తవంగా ఉపనయనం అనేటువంటిది ఆ పదంలోనే ఉంది. ఉపనయనం అదనంగా నయనం అన్నమాట, జ్ఞాననేత్రం. ఏది మంచి ఏది చెడు అనేది సూక్ష్మీకరించి తెలుసుకోదగినటువంటి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి దీక్ష యజ్ఞోపవేత ధారణ. ఇది సర్వులు కూడా ఆచరించవచ్చు.